Welcome to Mega9 TV. Chandrababu ఇంటిపైకి వెళ్లిన జోగి రమేష్ తో టీడీపీ మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీష ర్యాలీ చేయడం బాధ కలిగించిందని ఆ పార్టీ నేత బుద్ధా వెంకన్న తెలిపారు. జోగి రమేష్ తో వేదిక పంచుకున్న ఘటనతో చంద్రబాబు గుండెల మీద తన్నిన విధంగా ఉందన్నారు. తమ నాయకులను తాను ఏమీ అనలేనని, కానీ అలా జరగకుండా చూసుకోవాల్సిందని తెలిపారు. నిన్న జోగి రమేష్ ఉదంతం చూసి ఆశ్చర్యపోయానన్నారు. నిన్న నూజివీడులో జరిగిన ఘటన మాత్రం కరెక్ట్ కాదన్నారు. ఎలా జరిగినా అక్కడున్న మీరు బాధ్యత వహించాల్సి ఉందని పార్థసారథి శిరీషకు తెలిపారు. జోగి రమేష్ ను చూశాకైనా వేదిక నుంచో ర్యాలీ నుంచో దూరంగా వచ్చేసి ఉండాల్సిందన్నారు.
ఇవాళ రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అభిమానులు అందరూ కూడా బాధపడ్డారు, బాధపడుతున్నారు. ఏదో మేము వెళ్ళింది తప్పు అనేయడం కూడా ఏదో కరెక్ట్ కాదు. మీరు అలాగని మీరేదో ఇదని కూడా చెప్పట్లే, మీరు మంచి వ్యక్తులే. వ్యక్తిగతంగా అక్కడ ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు మంచోళ్ళే, అసలు దాంట్లో రెండో క్వశ్చనే లేదు. కానీ ఆ ఊరేగింపు వచ్చినప్పుడన్నా, ఆ ఊరేగింపులో జీప్ ఎక్కినప్పుడన్నా మీరు దిగిపోయి ఉండాల్సింది, లేదా తర్వాత వేదిక మీదన్నా మీరు దిగిపోయి ఉండాల్సింది. గౌతు లచ్చన్న గారు ఒక కులానికి నాయకుడు కాదు. మీరు గౌతు శిరీష గారిని అడగండి. గౌతు శిరీష గారికి ఆ నియోజకవర్గంలో వేరే వాళ్ళు వచ్చి పోటీ చేసి గౌతు శిరీష గారికి టికెట్ లేదు, నాకే టికెట్ అని అనౌన్స్ చేసుకుంటే, ఆమె కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే, నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఆమె టికెట్ అనౌన్స్ చేశానో లేదో ఆమె అడగండి. నేను గౌడ కాదు కదా, గౌరా అంటే గౌతు లచ్చన్న గారి మీద ఉన్నటువంటి ప్రేమతో నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని కూడా అడగకుండా నేను సొంతంగా అనౌన్స్ చేశాను. అంటే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కూడా కాదనరని ఒకసారి మీరు అడగండి. పేపర్ కటింగ్ కూడా ఉంది. తర్వాత చాలామంది నన్ను శ్రీకాకుళం నుంచి ఇంటికి వచ్చి మా టికెట్లు కూడా అనౌన్స్ చేయమన్నారు. అయితే ఆ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, కానీ మీరు కులాలు అంటగట్టద్దు దానికి. ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షలు ఉన్నాయంటే దానికి కులం కాదు, అన్ని కులాల వాళ్ళు అందులో పాల్గొంటారు. అన్ని కులాల వాళ్ళు ఆయన విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు. రాధాబాబు గారు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు. కొన్ని లక్షల విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అన్ని కులాలలో అవి చేస్తారు. మీరు ఒక నాయకుడికి కులముద్ర వేయడం కూడా కరెక్ట్ కాదు. గౌతు లచ్చన్న గారికి కులముద్ర వేయడం, అల్లూరి సీతారాం, నాకు భారతదేశంలో ఉన్నటువంటి అగ్రెసివ్ నాయకులు అందరిలో అల్లూరి సీతారామరాజు అంటే నాకు ఎంతో ఇష్టం. అల్లూరి సీతారామరాజును కూడా రాజులుగా మీరు గుర్తించకూడదు. ఆయన ఒక పోరాట యోధుడు. ఎవరి కోసం ఫైట్ చేశాడు ఆయన? గౌతు లచ్చన్న గారు ఎవరి కోసం చేశాడు? ఈ దేశం కోసం చేశాడు, స్వాతంత్ర సమరయోధుడు. అల్లూరి సీతారామరాజు గారు ఎవరి గురించి చేశాడు? రాజుల గురించి చేశాడా? ఆయన అడవులో ఉన్నటువంటి మన్ని ప్రజల కోసం పోరాటం చేశాడు. ఒక నాయకుల్ని కులాలను అంటకట్టడం కూడా కరెక్ట్ కాదు, అన్ని కులాలని పిలవాలి. అలాగే మనం వెళ్ళినప్పుడు ఇవాళ జోగి రమేష్ అనే వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు ఆ పిలిచిన వాళ్ళది పాప వాళ్ళేదో కానీ మనం ఒక పొజిషన్లో ఉన్నాం. ఆ పొజిషన్ కూడా ఎవరిచ్చారు మనకి? ఈ జోగి రమేష్ ఇంటి మీద దాడి చేసినట్టు ఏ ఇంటి మీద దాడి చేశాడో ఆ ఇంటి చంద్రబాబు నాయుడు గారు. ఈ జోగి రమేష్ ఏదైతే అసెంబ్లీలో ఆ కుటుంబం గురించి మాట్లాడాడో ఆ జోగి రమేష్ వచ్చినప్పుడు తప్పుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇది దీన్ని మీరు ఎలాగా ఇచ్చేస్తారో మీరు కూడా ఒకసారి ఇచ్చేయాలి. మీరే చెడ్డ వ్యక్తులని మాత్రం నేను చెప్పను. గౌతు శిరీష గారు ఒక ఫైర్ ఉన్న నాయకురాలు, మినిస్టర్ ఎవరు మన పార్థసారథి మృదుభాషి, అలాగే కొనగాల నారాయణ గారు మా అన్న, ఆయన అసలు కాంట్రవర్సీ జోలికి కూడా వెళ్ళడు, ఆయన పెద్దరికంగా ఉండే మనిషి. అయితే వీళ్ళు ఈ మొఖమాటంతోనే అక్కడ ఈ పేరు తెచ్చుకున్నారు. మీరు ఎంతో ఎత్తులో ఉన్నటువంటి వ్యక్తులు, ఎంతో మంచోళ్ళు కూడా. కానీ ఇవాళ ఒక్క క్షమాపణతో సరిపోదు, మీరే ఆలోచించుకోండి ఈ కార్యకర్తల మనోభావాలు. ఇవాళ ఒకటి చెప్తున్నా అండి, జోగి రమేష్ ఇంటి మీదకి దాడికి వచ్చాడు, మా మీద కేసు పెట్టి. లోకేష్ బాబు గారి సభలో నేను గన్నవరంలో మాట్లాడితే పేర్ని నాని అనే వ్యక్తి ఇవాళ ఏదైతే బియ్యం దొంగ ఉన్నాడో రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని, వంశీని నానిని చంపేస్తానన్నాడు అని రిటర్న్గా నా మీద కంప్లైంట్ ఇచ్చారు. అంటే మేము ఇక్కడి నుంచి పోరాడాలా వద్దా, పోరాడాలా వద్దా అని మేము పార్టీని కూడా అడుగుతున్నాం. ఇక నుంచి అక్కర్లేదు ఎంకన్నా పోరాడొద్దమ్మా నువ్వు అంటే మేము పోరాడం ఎందుకు? మాకేంటంటే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబాన్ని అంటే మాకు ఒక ఇది. మేము ఎంత చేసి మాకే పదవులు లేకపోయినా మేము ఇంకా మేము మాట్లాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉంటాం. కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం మనసు బాధగా ఉంటుంది. అరే ఏంటి మన పోరాటానికి గుర్తిస్తున్నారా, గుర్తించట్లేదా? ఈ పోరాటానికి విలువ ఉందా లేదా? అంటే రాజకీయం అంటే అసలు ఉండాలా లేదా, ముందు రాజకీయాల్లో ఉండాలా లేదా అనే థాట్ కూడా నిజంగా నిన్న నుంచి నాకు వస్తుంది.